సరే, 2050 నాటికి మన ఫోన్ అలవాట్లు మన శరీరాన్ని ఎలా మార్చేయచ్చో ఒకసారి చూద్దాం. ఎప్పుడైనా ఆలోచించారా, రోజంతా ఫోన్ చూడటం వల్ల భవిష్యత్తులో మన శరీరం ఎలా ఉంటుందని? WeWard అనే ఒక యాప్ ఉంది కదా, అది మన నడకను ట్రాక్ చేస్తుంది. వాళ్ళు ఊహించారన్నమాట, ప్రస్తుత ట్రెండ్స్ ఇలాగే కొనసాగితే 2050లో మనం ఎలా కనిపిస్తామో అని. ఒక బొమ్మ కూడా వేశారు. ఇది జస్ట్ ఊహే అనుకోండి, కానీ మన అలవాట్లు ఎంత తీవ్రంగా ఉన్నాయో ఆలోచింపజేస్తుంది కదా. మరి ఈ ఊహాచిత్రం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో చూద్దాం. మొట్టమొదట, స్క్రీన్ టైం మరీ ఎక్కువైపోతే 2050 నాటికి మనం కాస్త వయస్సు మళ్లిన వాళ్లలా కనిపించొచ్చట. సరిగ్గా నిద్రలేకపోవటం, ఒత్తిడి వల్ల జుట్టు ఊడిపోవటం, కళ్ల కింద నల్లటి వలయాలు రావటం, ఇలాంటివన్నమాట. రెండవదిగా, మన శరీరం ఆకృతి కూడా మారిపోతుందట. అదే పనిగా ఫోన్ వైపే చూస్తూ ఉంటే మెడ, నడుము వంగిపోయే ఛాన్సుంది. అంతేకాదు, అస్సలు కదలకుండా కూర్చోటం వల్ల బరువు కూడా పెరిగిపోవచ్చనంటున్నారు. చివరిగా ఈ బొమ్మ చెప్పే ముఖ్యమైన విషయమేంటంటే, ఫోన్ వ్యసనం మనసుకే కాదు, ఒంటికి కూడా మంచిది కాదు. నెమ్మదిగా మన శరీరాన్ని, ఆరోగ్యాన్ని పాడు చేస్తుందట. టెక్నాలజీ మన చేతుల్లో ఉండాలి, కానీ అదే మనల్ని కంట్రోల్ చేయకూడదు. అదండి సంగతి. కాబట్టి మనం ఇప్పుడు వాడుతున్న ఈ